శ్రేష్ఠ బుద్ధి. రండి, హెడ్డింగ్ పెట్టుకోండి. మొదటి బుద్ధి అయినటువంటి సుబుద్ధిని గురించి మాట్లాడుకుందాం. మనం ఏం మాట్లాడుకుంటున్నామంటే, ఒక వ్యక్తి వృద్ధి నొందాలి అని అంటే బుద్ధే ఆధారమా అనుకుంటున్నాం. ఆ బుద్ధి దైవ సంబంధించిన బుద్ధి అయి ఉండాలనుకున్నాం ప్రేమైన వాళ్ళరా. మరి దైవ సంబంధించినటువంటి, దైవానికి సంబంధించిన బుద్ధి మనం కలిగి ఉన్నప్పుడు మనం వృద్ధి నొందుతామా అని చూపించడానికే నేను తీసుకొని వస్తున్నాను. మొట్టమొదటిది ఇది దైవానికి సంబంధించిన బుద్ధి, అది సుబుద్ధి. సుబుద్ధి కలిగిన భక్తులు చాలా మంది ఉన్నారు బైబిల్లో. కానీ మన సమయాన్ని బట్టి ఒకరిని ఇద్దరిని నేను చూపిస్తాను. మొదటి సమూయేలు గ్రంథము తెరవండి అందరూ కూడా. మొదటి సమూయేలు గ్రంథము ప్రియమైన దైవ జనాంగమా పద్దెనిమిదో అధ్యాయము ఐదో వచనము చదివి సహకరించండి. దావీదు గారిని ఎక్కడికి పంపించిన ప్రేమ ప్రియమైన దైవజనుల దైవ జనాంగమా ఏ బుద్ధి కలిగి నడుచుకున్నాడంట?
సుబుద్ధి.
సుబుద్ధి కలిగి నడుచుకున్నాడంట ప్రియమైన వాళ్ళరా. ఓకే అన్న, దావీదు గారు సుబుద్ధి కలిగి నడుచుకున్నాడు కదా, ఆయన ఎందులో వృద్ధి చెందాడు మరి ప్రశ్న మీకు రావాలి ఇక్కడ. దావీదు గారి సుబుద్ధి ఉంది, బాగుంది. దావీదు గారు దైవానికి సంబంధించిన బుద్ధి సుబుద్ధి కలిగి ఎక్కడికి వెళ్ళినా ఆయన నడుచుకుంటున్నాడు, బాగుందన్నా. మరి దావీదు గారి జీవితంలో ఏది వృద్ధి ఉంది, ఏమి వృద్ధి కనబడుతుంది ఆయన సుబుద్ధి కలిగి ఉండడం వల్ల అనంటే చివరి మాటలో ఏమనుంది? జనులందరి దృష్టిలో, సేవకుల దృష్టిలో దావీదు అనుకూలుడై ఉండెను.
దావీదు అనుకూలుడు అనుకూలుడై ఉండెను.
అనుకూలుడై ఉండెను అని అంటే దావీదు చూసిన జనులందరూ కూడా ఆయనను మెచ్చారు ప్రేమైన వాళ్ళారా, ఆయనను నచ్చారు. హల్లెలూయా.
హల్లెలూయా.
నచ్చినటువంటి మనుషులు, మెచ్చినటువంటి మనుషులు ఏం చేస్తారు మనుషులు అని అంటే లూకా గారు రాసిన సువార్త రెండో అధ్యాయము చివరి వచనము. లూకా గారు రాసిన సువార్త రెండో అధ్యాయము చివరి వచనమైన యాభై రెండో వచనము. ఉండాలి అని అంటే దేవుని దయ అవసరం ప్రేమైన దేవ దైవ జనాంగమా, మనుషుల దయ అవసరం ప్రేమైన దైవ జనాంగమా.
అవును.
అయితే దావీదు గారు ఎందులో వృద్ధి చెందుతున్నాడు ఆయన సుబుద్ధి కలిగి ఉండడం వల్ల అంటే మనుషులందరూ ఆయనను నచ్చిరి, మనుషులందరూ ఆయనను మెచ్చిరి. నచ్చిన మనుషులు మెచ్చిన మనుషులు దావీదు గారిని ఆశీర్వదిస్తారు మనసారా. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే మనుషుల దృష్టిలో ఆశీర్వాదాలు పొందుకున్నటువంటి వృద్ధి ఎవరిలో కనబడుతుంది? దావీదులో కనబడుతుంది. నా దైవ జనాంగమా, మనుషుల యొక్క మనుషుల యొక్క ఆశీర్వాదాలు నువ్వు కలిగి ఉండాలి అని అంటే నీ జీవితంలో సుబుద్ధి కలిగి నువ్వు బ్రతకాలి. ఏ వృద్ధి మన జీవితంలో ఉండాలి అంటే మనుషులు ఆశీర్వదించే విషయంలో మనం వృద్ధి కలిగి ఉండాలి అని అంటే మనం సుబుద్ధి కలిగి బ్రతకాలి ప్రేమైన వాళ్ళరా. సుబుద్ధి కలిగి బ్రతకడం వల్ల దావీదు గారి జీవితంలో ఏ వృద్ధి కనబడుతుందంటే మనుషులు ఆశీర్వదించిన వృద్ధి కనబడుతుంది ప్రేమైన వాళ్ళరా. అదే విధంగా దావీదు గారు అదే అధ్యాయములో పద్నాలుగో వచనం చదవండి.
మరియు
బ్రతికిండంట ప్రేమైన వారలారా. సుబుద్ధి కలిగి బతకడం వల్ల మనుషులందరూ నచ్చారంట. నచ్చినటువంటి మనుషులు ఆశీర్వదిస్తారని మనం నేర్చుకున్నాం. అంటే ఆశీర్వాద మనుషుల దృష్టిలో ఆశీర్వాదింపబడినటువంటి వృద్ధి కనబడుతుంది. రెండవది దేవుడు ఏంటమ్మా ఇప్పుడు ఇప్పుడు చదివింది ఏ వృద్ధి కనబడుతుందంటే దేవుని తోడు సంపాదించుకున్నట్లు ఆయన వృద్ధి చెందినట్టు కనబడుతుంది. హల్లెలూయా. సుబుద్ధి ఏం చేస్తుందంటే ఒకటి మనుషుల ఆశీర్వదించేటట్టు వృద్ధి చేస్తుంది. రెండోది దేవుని సహాయము వృద్ధిలో కనబడుతున్నాడు. ప్రియమైన వాళ్ళారా, దావీదు భక్తుడు. నీవు నేను సుబుద్ధి కలిగి బ్రతుకుతే మన లోపల ప్రియమైన వాళ్ళారా ఈ రెండు వృద్ధులు కనబడతాయి. ఒకటి ఏ అభివృద్ధి అని అంటే ప్రియమైన వాళ్ళారా మనుషులు మనల్ని ఆశీర్వదించేటువంటి అభివృద్ధిలోకి మనము నడపబ నడుస్తాం, నడిపించబడతాం. రెండవది దేవుడు మనకు తోడుగా ఉండేటువంటి అభివృద్ధిలోకి మనము నడుస్తాం. దేవుడు మనకు తోడుగా ఉండాలన్నా, మనుషులు మనల్ని ఆశీర్వదించాలన్నా, మనుషులు మనల్ని మెచ్చాలన్నా, మనుషులు మనల్ని ఇష్టపడాలన్నా మనం ఏ బుద్ధి కలిగి ఉండాలి? సుబుద్ధిని కలిగి ఉండాలి. రెండో వ్యక్తి చూపిస్తారండి. సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథము ఇరవై ఐదో ఇరవై ఐదో అధ్యాయము. సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము మూడో వచనము. కనబడుతుందన్నా మరి అబిగాయలమ్మ జీవితంలో ఏ వృద్ధి కనబడ్డదన్నా అని ఒకవేళ మీరు అడిగే అడగదలుచుకుంటే ముప్పై మూడో వచనం చదవండి. ఆమె జీవితంలో వృద్ధి కనబడుతుంది. అబిగాయలమ్మ సుబుద్ధి ద్వారా ఏం జరిగిందంటే దావీదు గారు అబిగాయలమ్మ భర్త అయినటువంటి నాబాలును చంపడానికి వచ్చాడు. ప్రేమైన వాళ్ళరా, చంపడానికి వచ్చినటువంటి ఆయనకు ఎదురుపడ్డది అబిగాయలమ్మ. ఆమె సుబుద్ధిని చూపించింది. అప్పుడు దావీదు గారు ఏమంటున్నారంటే, నేను పగ తీర్చుకొనకుండా ఒకరి ప్రాణం తీయకుండా నీ బుద్ధే నన్ను ఆపింది. హల్లెలూయా. ఏ వృద్ధి కనబడుతుంది సమూయేలు గారి, క్షమించండి, అబిగాయిలమ్మ జీవితంలో ఆమె సుబుద్ధి కలిగి ఉంది కనుక ఏ వృద్ధి కనబడుతుందంటే ఒక వ్యక్తిని హత్య చేయకుండా కాపాడడంలో ఆ బిడ్డ వృద్ధి చెందినట్టు కనబడుతుంది. ఒక వ్యక్తి కోపాన్ని చల్లారే విషయంలో ఆ వ్యక్తి వృద్ధి నొందినట్టు కనబడుతుంది. నువ్వు సు సుబుద్ధి గలదానివైతే సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం మొదటి వచనము, గ్రంథము పదిహేనో అధ్యాయము మొదటి వచనం దయచేసి ఒకటి గమనించండి. దావీదు గారు సుబుద్ధి కలిగి బ్రతికాడు. సుబుద్ధి కలిగి బ్రతకడం బ్రతకగా ఆయన జీవితంలో ఏ వృద్ధి కనబడుతుందంటే మనుషులందరూ మెచ్చే వృద్ధి కనబడుతుంది, వృద్ధి చెందాడు ప్రేమైన వాళ్ళరా. రెండోది దేవుడు తోడు అనేటువంటి వృద్ధిని సంపాదించుకున్నాడు ప్రేమైన వాళ్ళరా. ఇక అబిగాయలమ్మ దగ్గరికి వస్తే అబిగాయలమ్మ కూడా ఏ బుద్ధి? సుబుద్ధి కలిగినటువంటి వ్యక్తే. ఆమె సంపాదించుకున్న కలిగి ఉన్న సుబుద్ధి సుబుద్ధి కలిగి ఉండగా చల్లార్చుటలో అభివృద్ధి పొందింది. ఒకరి పగను చల్లార్చుటలో అభివృద్ధి పొందింది. ఒకరి ప్రాణము తీయకుండా ఆపడంలో ఆమె వృద్ధి చెందింది. హల్లెలూయా. మృదువైన మాట, మృదువైన మాట క్రోధమును చల్లార్చును. నా దైవ జనాంగమా, నువ్వు ఏ కుటుంబంలో నువ్వు నివసిస్తున్నావు, ఎవరికి భార్యవు, ఎవరికి భర్తవు, నీ సేవకుడు అయినా, నువ్వు వాక్యం చెబుతున్నటువంటి సేవకుడివైనా, దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు సుబుద్ధి కలిగి నువ్వు బ్రతుకుతే నీ భర్తలో ఉన్నటువంటి కోపాన్ని నువ్వు చల్లార్చగలుగుతావు, నీ భార్యలో ఉన్న కోపాన్ని చల్లార్చగలుగుతావు, నీ సేవకులలో ఉన్న కోపాన్ని చల్లార్చగలుగుతావు. నీ సుబుద్ధి కోపాన్ని చల్లార్చుటకే కారణం అవ్వాలి, కానీ నువ్వు దుర్బుద్ధి కలిగి బ్రతికి కోపాన్ని రేపేటట్టుగా నీ గుణ లక్షణాలు నన్నడవడిక ఉండకూడదు. దైవజనాంగమా, ఏంటమ్మా ఈరోజు అంశము? వృద్ధికి ఆధారము బుద్ధేనా అనంటే అది దైవ బుద్ధి. దైవ బుద్ధులలో కొన్ని బుద్ధుల్ని చూస్తున్నాం మనము. అది సుబుద్ధి. సుబుద్ధి ఏ వృద్ధిలోకి నడిపిస్తుందంటే దావీదు గారిని అనేకులు నచ్చే వృద్ధిలోకి నడిపించింది. రెండవది దేవుడు తోడుండే వృద్ధిలోకి నడిపించింది. ఇక అబిగాయిలమ్మ దగ్గరికి వస్తే ఆమె సుబుద్ధి కలిగి ఉండడం వల్ల ఆమె జీవితంలో వృద్ధి ఏది కనబడుతుందంటే కోపాన్ని చల్లార్చుటలో వృద్ధి నొందింది, పగను చల్లార్చుటలో వృద్ధి నొందింది. ప్రేమైన దైవ జనాంగమా, మీరందరూ గుర్తుంచుకోవాలి, దావీదు గారు సుబుద్ధి కలిగి బ్రతకడం వల్ల ఏ వృద్ధి కనబడుతుందమ్మా? మనుషులు మెచ్చేటువంటి వృద్ధి కనబడ్డది, దేవుడు తోడు అనే వృద్ధి కనబడదు. చెప్పాలి మీరందరూ. ఒకటి మనుషులు మెచ్చే వృద్ధి, రెండో దేవుడు తోడున్న వృద్ధి. ఎవరి జీవితంలో? ఆ ఏ బుద్ధి కలిగి ఉండడం వల్ల? సుబుద్ధి కలిగి ఉండడం వల్ల. అబిగాయలమ్మ కూడా సుబుద్ధి కలిగి ఉన్నది. సుబుద్ధి కలిగి ఉండడం వల్ల ఆమె జీవితంలో ఏ వృద్ధి కనబడ్డది అంటే కోపాన్ని చంపే వృద్ధి కనబడ్డది, పగను ఆపే బుద్ధి వృద్ధి కనబడ్డది. ఆ ఇద్దరిని చంపకుండా ఆపుటలో ఆమె అభివృద్ధి పొందినట్టు కనబడ్డది. చాలా ఇంపార్టెంట్ మెసేజ్ ప్రేమైన వాళ్ళారా, చాలా ఇంపార్టెంట్ మెసేజ్ గమనించాలి. దిన దినము మనం గ్రహించుకోవాలి, నేను వృద్ధి చెందడానికి ఆధారము బుద్ధి అయితే అసలు నేను ఏ బుద్ధిలో బ్రతుకుతున్నానో, దైవ